మరి ఈ పెంటపాడు స్కూల్లో, సారీ, పెంటపాడు కాలేజీలో, జూనియర్ కాలేజీలో మరి విద్యార్థుల కోసం, వారి యొక్క భవిష్యత్తు కోసం మరి ఎస్ఐ గారు మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారి సౌజన్యంతో జనరల్ నాలెడ్జ్ కానీ మీకు సంబంధించిన బుక్స్ కూడా ఇవ్వడం, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రీతమ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ సోదరులు బొలిశెట్టి శ్రీను గారు ముఖ్య అతిథిగా రావడం, అలాగే పెద్దలు, తదితర పెద్దలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటాను. మీ గురించి అన్ని విషయాలు కూడా మన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అన్నీ చెప్పడం జరిగింది. నేను ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్తాను. మన బొలిశెట్టి శ్రీను గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిగా విద్యార్థుల కోసమే ఆయన ఆలోచన చేసి విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలనే ఒక మంచి ఆలోచనతో ఆయన ఇక తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ని తన సొంత నిధులతోని, అక్కడ ఉన్నటువంటి ఆయన ఫాలోవర్స్ కానీ ఆయన అభిమానులతో పెద్ద ఎత్తున ఆర్థిక నిధులతోని వాళ్ళ జిల్లా పరిషత్ని అద్భుతమైనటువంటి మరి గొప్ప జిల్లా పరిషత్ని మార్చడం జరుగుతూ ఉంది. అలాగే విద్యార్థులు కాలువలో ఈత కొడితే మరి కొంతమంది దుర్మరణ పాలవుతున్నారని ఒక స్విమ్మింగ్ పూల్ కూడా కట్టించి విద్యార్థుల కోసం మరి అద్భుతంగా ప్రభుత్వ నిధులు లేకపోయినప్పటికీ కూడా స్థానిక పెద్దలందరి సహకారంతో, వారి సహకారంతో స్విమ్మింగ్ పూల్ కానీ, ఇండోర్ స్టేడియం కానీ అద్భుతంగా వాళ్ళ శశి కాలేజీకి వెళ్ళే మరి రోడ్లు కానీ అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ విద్యార్థులు నేను అందరినీ కోరేది ఒకటే, గత పరిపాలనలో మనం చూసినటువంటి పరిస్థితికి ఇవాళ స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీను గారు సంవత్సరాల కాలంలో ఇవాళ పరిపాలన కూడా గమనించమని కోరుతా ఉన్నాను. ఇవాళ స్థానిక శాసనసభ్యులకి అండగా ఉండవలసిన అవసరం కూడా ఉందని చెప్తా ఉన్నాం. ఎందుకంటే కొంతమంది మాజీ ప్రజాప్రతినిధులు మన బొలిశెట్టి శ్రీను గారిని విమర్శిస్తూ ఉన్నారు. పొద్దున్న లెగిస్తే ఫేస్బుక్ చూడాలంటే చిరాకొచ్చే పరిస్థితిలో ఇవాళ ఆయన విమర్శ చాలా దారుణంగా ఏదో అవినీతి చేస్తూ ఉన్నారని, షాడో ఎమ్మెల్యేలు ఉన్నారని రకరకాలైన మాటలతో పెద్ద ఎత్తున ఆయన విమర్శిస్తూ ఉన్నారు. అయ్యా కొట్టు సత్యాన్ గారు, షాడో ఎమ్మెల్యేలు బొలిశెట్టి శ్రీను గారి దగ్గర లేరండి, మీ దగ్గర ఇద్దరు షాడో ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక్కడ జరిగే ప్రతిదీ వాళ్ళు చెబితే నువ్వు మాట్లాడతావు తప్ప నీకంటూ ఒక విధానం కూడా లేకుండా ఉండే పరిస్థితి. అక్కడ నువ్వు ఏం మాట్లాడాలో స్క్రిప్ట్ నీ షాడో ఎమ్మెల్యే రాసిస్తే, నీ షాడో నీ పార్ట్నర్ రాసిస్తే నువ్వు మాట్లాడే విధానం. అలాంటి నువ్వు పొద్దున్న లెగిస్తే బొలిశెట్టి శ్రీను గారిని మాట్లాడుతూ ఉంటావు. పొద్దున్న లెగిస్తే ఈ రోజున ఎమ్మెల్యే గారు ఏ ప్రజలు వచ్చిన నేరుగా ఆయన దగ్గరికి వెళ్ళి ఏ పని కావాలైనా కూడా చేసుకునే పరిస్థితి. ఇవాళ మెడికల్ కాలేజీల్ని విమర్శ చేస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పీపీపీ పేరు మీద ప్రజలు ప్రభుత్వం పార్ట్నర్షిప్ మీద అద్భుతమైనటువంటి మెడికల్ కాలేజీ ఒక విధానాన్ని తీసుకొస్తే దాన్ని కూడా మీరు విమర్శ చేస్తూ ఆ విమర్శలో కూడా స్థానిక శాసనసభ్యుల్ని పొద్దున్న లెగితే మీరు విమర్శలు చేస్తూ ఉన్నారు. మీరు చేసిన అభివృద్ధి ఏంటని అడుగుతా ఉన్నారు. మరి ఆ వారు చేసిన అభివృద్ధి మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఏం చేసావో కనీసం పిడికెడు మట్టి కూడా వేయకుండా ప్రజల్ని మోసం చేస్తూ 5 సంవత్సరాలు పబ్బం గడుపుకున్నావు. మరి ఎంఆర్ఓ ఆఫీసు బిల్డింగ్లు అయ్యాయి నీ టైంలో, కనీసం ఆ ఎంఆర్ఓ ఆఫీస్ అయినా నువ్వు పూర్తి చేయగలిగావా? ఫైర్ ఆఫీసు నువ్వు పూర్తి చేయగలిగావా? ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు చేస్తున్నటువంటి స్విమ్మింగ్ పూల్ కానీ, ఇండోర్ స్టేడియం కానీ, జిల్లా పరిషత్ కానీ నువ్వు ఆ రోజు ఎందుకు ఆలోచన చేయలేకపోయావు? నువ్వు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు అప్పుడు, మరి ఆ రోజు నువ్వు నిధులు తెచ్చే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా నువ్వు చేయకుండా నీకు రావాల్సిన కమిషన్ల కోసమే, నీకు రావాల్సిన మరి లంచాల కోసమే ఆలోచన చేసి ప్రజల్ని పీడించి నువ్వు వెళ్ళి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటావు. మన ఛాంబర్లో మాట్లాడుతూ ఉన్నాడు ఈ పెద్ద మనిషి, నరేంద్ర మోడీని విమర్శిస్తూ ఉన్నాడు. నరేంద్ర మోడీ జిఎస్టీలు వేసేసారు, తగ్గించారని. నరేంద్ర మోడీ దయవల్ల ఇవాళ నిట్ కాలేజీ వచ్చింది, అది నువ్వు తెలుసుకోవాలని కూడా కోరుతా ఉన్నావు. నువ్వే మళ్ళీ మాట్లాడతావు ఇంకో దగ్గరికి వెళ్ళి నరేంద్ర మోడీ సహకారంతో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజీలు ఇచ్చారని. నీ నాలిక తాడిపట్టది, ఎక్కడ ఏం మాట్లాడాలో కూడా తెలియని పరిస్థితి. అక్కడ ఉట్టుకొట్టే చిన్నారుల దగ్గర కూడా వెళ్ళి రాజకీయం మాట్లాడతావు. అక్కడ ఆరు వయసుల దగ్గరికి వెళ్ళి ఆరు వయసుని దోచేసుకుని వాళ్ళు చెడిపోవాలని అమ్మవారి ఆశీస్సులతో అమ్మవారు వాళ్ళని నాశనం చేయాలని రకంగా నువ్వు మాట్లాడతావు ఆరు వయసుల్ని. నువ్వు ఎక్కడ ఏం మాట్లాడాలో కూడా తెలియని పరిస్థితిలో మేము అనుకుంటా ఉన్నాం ఈయనకి ఏదైనా ఒక పొద్దున్న లెగితే బొలిశెట్టి శ్రీను గారిని విమర్శ చేస్తే నేను ఒక ఫేస్బుక్లో హైలైట్ అవుతాను, పేపర్లో హైలైట్ అవుతానని చెప్పి మాట్లాడాలనే ఆలోచనతో తప్ప ప్రజలకి ఈ పని చేసామా, ప్రజలకి అవసరాలు తీర్చామా, ఎవరికైనా కష్టం వస్తే అక్కడికి వెళ్ళి నువ్వు తొందరగా బాగుపడు, మళ్ళీ మా పార్టీకి ఉపయోగపడాలి. అంతేగాని నువ్వు తొందరగా బాగుపడి 50,000 ఉంచుకో, ఈ 10,000 ఉంచుకొని ఏనాడైనా ఏ కార్యకర్తకైనా ఏ ప్రజలకైనా నీ చేతితో ఒక రూపాయి ఇచ్చిన సందర్భం ఉందని కూడా మేము అడుగుతా ఉన్నాం. అలాంటి నువ్వు అవాకులు చవాకులు పేలుతా ఉన్నావు. నువ్వు పేలిన ప్రతిసారి నీ నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి జనసేనలోకి అద్భుతమైనటువంటి చేరికలు వస్తున్న నీ కార్యకర్తలు, నీ నాయకులు అసహించుకుని, నీ స్నేహితులు అసహించుకుని వాళ్ళు జనసేన పార్టీలో బొలిశెట్టి శ్రీను గారి నాయకత్వాన్ని సమర్థిస్తా ఉన్నారు. అయినా నీ సిగ్గు లేకుండా రోడ్డెక్కి మాట్లాడుతూ ఉంటావు.
ఇటువంటి మాటలు పేలాపలు తగ్గించుకోండి. విద్యార్థులందరినీ నేను కోరుతా ఉన్నా, ఇవాళ స్థానిక శాసనసభ్యులు బొత్స శ్రీను గారికి అండగా ఉండవలసిన అవసరం ఉంది. అటువంటి దుష్ప్రచారాన్ని తిప్పికొట్టవలసిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ ఈ యొక్క గ్రంథాలయానికి మరి పెద్ద ఎత్తున బుక్స్ని సరఫరా చేసిన పోలీసు యాజమాన్యాన్ని ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ తరఫున అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.